ప్రధాని మోదీ సంకల్పించిన వికసిత్ భారత్ లక్ష్యంగా ముందడుగు వేయాలి అని గాజువాక భాజపా నేత కరణంరెడ్డి నరసింగారావు అన్నారు. జీవీఎంసీ డెబ్బై రెండవ వార్డు చినగంట్యాడలో ఏర్పాటు చేసిన సభలో ఆయన ప్రసంగించారు. మోదీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని కోరారు. పదకొండేళ్లుగా ప్రధానిగా కొనసాగుతున్న మోదీ తీసుకువచ్చిన అనేక సంస్కరణలు దేశాభివృద్ధికి ఎంతగానో తోడ్పడ్డాయి అని తెలిపారు. ప్రపంచ దేశాలు సైతం మోడీ పాలన తీరుపై ప్రశంసలు కురిపిస్తున్నాయని చెప్పారు. సిరసపల్లి నూకరాజు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జి పొలిమేర శ్రీనివాస్, ఇన్ఛార్జ్ కన్వీనర్ దీనంకొండ కృష్ణంరాజు, బొండా ఎల్లాజీరావు, రోహిణి, జీలకర్ర భువనేశ్వరి, తులసీదాస్ తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు దువ్వాడ సెక్టర్ వన్లో మొక్కలను నాటారు.
మా పార్టీ పెద్దల పిలుపు మేరకు పదకొండేళ్ల సుపరిపాలన కేంద్రంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పదకొండేళ్లలో సుపరిపాలన అందించిన దానిపై ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా, కేంద్ర పథకాలు అందరికీ తెలియజేసే విధంగా ఒక ప్రతిజ్ఞ పూని రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలో భారతదేశాన్ని నెంబర్ వన్ స్థానాన్ని తీసుకురావడానికి వికసిత్ భారత్ లక్ష్యంగా అందరూ పనిచేయాలని ఇప్పుడు మన చినగంట్యాడ మండల అధ్యక్షులు మహేష్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు ఎన్ ఎన్ఎఫ్టి సభ్యులు శ్రీ సిరసపల్లి నూకరాజు గారి ఆధ్వర్యంలో చినగంట్యాడ రచ్చబండ దగ్గర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమంలో ఎవరైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పిలిచి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు చేపట్టినటువంటి సంక్షేమ పథకాలతో పాటు శాశ్వతమైన నిర్ణయాలు, ఆర్టికల్ త్రీ సెవెంటీ కానివ్వండి, త్రిబుల్ తలాక్ కానివ్వండి, ఇటీవల ఆపరేషన్ సింధూర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, ఈ గాజువాక నాయకులు అందరూ పాల్గొన్నారు. అందరికీ.